Hi friends, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా weather సంబంధించిన అప్డేట్ అనమాట. ఏపీ తెలంగాణకు భారీ వర్ష సూచన అయితే ఉంది. ఇక పిడుగులతో అయితే జాగ్రత్త పడాల్సిందిగా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఈ నేపథ్యంలో నైరుతి ఋతుపవనాలు జోరుగా ఉన్నాయి అని భారత వాతావరణ విభాగం IMD తాజా బులెటిన్ తెలిపింది. ఇక అలాగే తమిళనాడు తీరం దగ్గర తుఫాను తరహా వాతావరణం ఉంది అని చెప్పింది. 7 రోజుల పాటు కోస్తాంధ్ర, యానాం, తెలంగాణ, రాయలసీమలో ఉరుములు మెరుపులతో వర్షాలు కురుస్తాయని, అలాగే ఈదురుగాలులు వేగం గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు ఉంటుందని చెప్పింది. ముఖ్యంగా ఇవాళ అంటే 17వ తేదీన కోస్తా ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని IMD చెప్పింది. ఇక శాటిలైట్ వర్షపాత అంచనాలను చూస్తే ఇవాళ ఏపీ తెలంగాణలో ఎండతో పాటు చాలా చోట్ల మేఘాలు కూడా ఉంటాయి. అలాగే ఉదయం వేళ కోస్తా ఆంధ్రాలో వాన పడుతుంది. మధ్యాహ్నం 3 తర్వాత దక్షిణ రాయలసీమ, కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర, కల్వకుర్తి, దేవరకొండ దగ్గర మోస్తరు వర్షం పడే ఛాన్స్ అయితే ఉంది. ఇక సాయంత్రం 4 గంటల తర్వాత హైదరాబాద్ సహా తెలంగాణలో చాలా చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షం కురిసేలా ఉంది. ఇక రాత్రి 9 తర్వాత దక్షిణ పశ్చిమ రాయలసీమలో వానైతే పడుతుంది. గాలి వేగం చూస్తే ఇవాళ ఏపీలోని కొంత వాన బంగాళాఖాతం నుంచి వస్తోంది. ఇక అక్కడ గాలి వేగం గంటకు 10 నుంచి 17 కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు 10 నుంచి 13 కిలోమీటర్లు, తెలంగాణలో గంటకు 7 నుంచి 11 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, అయితే ఉదయం సాయంత్రం వేళ గాలి వేగం పెరుగుతోందని కూడా మనకి వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత బాగా తగ్గుతుంది. ఏపీలో మ్యాక్సిమం 31 నుంచి 34 డిగ్రీల సెల్సియస్ అయితే ఉంటుంది. ఇక విశాఖలో 32 డిగ్రీల దాకా ఉంటుంది. మధ్య రాయలసీమలో మాత్రం 35 డిగ్రీల సెల్సియస్ అయితే ఉంటుందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. అంతేకాకుండా ఇక తెలంగాణలో చూసినట్లయితే 31 నుంచి 34 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. హైదరాబాద్లో మాత్రం 31 డిగ్రీలు ఉంటుందని అయితే వాతావరణ శాఖ హెచ్చరించింది. అలాగే వాతావరణ శాఖ ఇక ఈ విధంగా కూడా తెలియజేస్తుంది, తేమ బాగా ఉందని. ఇక రెండు రాష్ట్రాల్లో మధ్యాహ్న సమయంలో కూడా తేమ 50% పైగా ఉండటం గమనించాల్సిన విషయం. అంతే వాన పడేందుకు అనుకూల వాతావరణం ఉన్నట్లే అని కూడా మనకి ఈ విధంగా అయితే వివరణ ఇచ్చింది. ఇక కోస్తాంధ్రాలో చూసినట్లయితే 67% ఉండగా హైదరాబాద్లో 57% తేమ ఉంది. ఇక తేమ 100% చేరినప్పుడు వాన పడుతుంది. ఇక మొత్తంగా ఇవాళ వానలు పడతాయి అని మనం అందుకు తగినట్లుగా ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం అనేది జరిగింది. ఇక వాతావరణ శాఖ అయితే ఏదైతే IMDకి సంబంధించి ఈ విధంగా అయితే మనకి వాతావరణంలోని తేమ శాతాన్ని కూడా వివరించింది. అంతేకాకుండా పలు చోట్ల అయితే ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి చాలా చోట్లయితే ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. దీనికి సంబంధించి మరింతగా వర్షాలు అయితే పెరిగే అవకాశం ఉందన్నట్లుగా మనకి వాతావరణ శాఖ అయితే వివరించింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక ముఖ్యంగా చూసినట్లయితే పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడుతున్నట్లుగా మనకైతే సమాచారాన్ని అయితే అందించిన నేపథ్యంలో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలన్నట్లుగా కూడా మనకి హెచ్చరించడం అనేది జరిగింది. ఇది ఇక మెయిన్ మనకి ఈ రోజు వచ్చిన weather report అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి అయితే చేరువవుతుంది కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. Okay, thank you for watching.